నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
తిరుపతి జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వెంకటగిరి ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి వెంకటగిరి మున్సిపల్ కార్పొరేషను మరియు డక్కిలి మండలం, బాలాయపల్లి మండలం, ఈ మూడు మండలాల్లో 15 మద్యం దుకాణాలు కేటాయించబడినాయి. ఈ 15 కూడా రెండు స్లాబ్లలో కేటాయించడం జరిగింది. ఈ మున్సిపాలిటీలో వచ్చేసి 65 లక్షలు గాను, మండల హెడ్ క్వార్టర్స్లో 55 లక్షలు గాను కేటాయించడం జరిగింది. ఈ 2 ఇయర్స్ పాలసీ ఇది 2024, 25 మరియు 26 2 ఇయర్స్ పాలసీ ఇది. ఈ 2 ఇయర్స్ పాలసీలో ఈ ప్రైవేట్ వ్యక్తులకి కేటాయించడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్స్ని మనం 1/10/2024 నుంచి 9/10/2024 సాయంత్రం వరకు స్వీకరించబడుతున్నాయి. కాబట్టి అప్లికేషన్ చేసుకునేటువంటి వారు ఎవరైనా సరే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునవచ్చును, అదే మాదిరిగా ఆఫ్లైన్లో చేసుకోవచ్చును మరియు హైబ్రిడ్ విధానంలో ఈ మూడు విధానాలలో అప్లికేషన్ చేసుకుని ఈ యొక్క లాటరీలో పాల్గొనడానికి అవకాశం కల్పించింది. ఇందుకు గాను ఒక రెండు పాస్పోర్ట్ సైజు ఫోటోలు మరియు ఐడెంటిఫికేషన్కి ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఏ ఇతర అయినటువంటి కూడా ఐడి ప్రూఫ్గా తీసుకుని రావాలి. అదే మాదిరిగా 2 లక్షల రూపాయలకి నాన్ రిఫండబుల్ అమౌంట్ కింద డీడీ కానీ, చలానా కానీ, ఆన్లైన్లో అయితే నెట్ బ్యాంకింగ్ కానీ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ యొక్క అప్లికేషన్ చేసుకునేటువంటి వారు తప్పనిసరిగా 9వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు మాత్రమే చేసుకునేవాను. కాబట్టి 9వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు అంటే ఆ డేట్లో ఎక్కువగా అప్లికెంట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నవి. కాబట్టి దయచేసి అందరూ ముందుగానే 7, 8 తేదీల లోపే మీరు దరఖాస్తు చేసుకుని మీరు పాల్గొనవలసిందిగా కోరడం జరుగుతూ ఉంది. కాబట్టి అప్లికెంట్స్ ఎవరైనా సరే ఈ మూడు మండలాల్లో ఉన్నటువంటి వారు త్వరగా వచ్చేసేసి మీ నెట్ సెంటర్లలో కానీ, లేని పక్షంలో మీ యొక్క ఇంట్లోనైనా సరే మీకు ల్యాప్టాప్లో నుంచి మీరు దరఖాస్తు చేసుకోవచ్చును. మొదటగా ఆన్లైన్లో మీరు ఇళ్ళ దగ్గర కానీ, నెట్ సెంటర్లో కానీ, లేదంటే మా దగ్గర ఆఫ్లైన్లో చేయబడుతుంది. మీరు డీడీ కానీ చలానా కానీ తీసుకుని వస్తే వాటిని ఆఫ్లైన్లో ఎక్సైజ్ స్టేషన్ వెంకటగిరి నందు మీకు పొందుపరిచి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని మీరందరూ కూడా, ప్రజలంతా కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరడం జరిగింది.
ఈ యొక్క పాలసీలో మెయిన్గా వెసులుబాటు ఏంటంటే, 2 లక్షల రూపాయలు చలానా ద్వారా దరఖాస్తు చేసుకున్న తర్వాత, వ్యాపారం చేసుకున్న తర్వాత వాళ్ళకి 1 ఇయర్లో ఇచ్చినటువంటి లైసెన్స్ ఫీజుని 1/6గా చేసుకొని కట్టి ఇచ్చేటువంటి వెసులుబాటు ఉంది. గతంలో బ్యాంక్ గ్యారెంటీలు అలాంటివన్నీ, బ్యాంక్ గ్యారెంటీలు మరియు 10% ఈఎండి ఉండేది. అవన్నీ లేవు కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దీని ప్రింటింగ్ మీడియా ద్వారా మరియు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా విస్తృతంగా ప్రచారం చేయబడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది.